అమ్మ అంటేనే ఓ అద్భుతం. ఈ భూమిపై ఏ జీవికైనా తల్లిని మించిన అండదండ ఉండదు.
అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ Sritha nine two eight one four five eight one eight one.
ఏ ప్రాణి అయినా ఎన్ని బంధాలు ఉన్నా తల్లి బిడ్డ అనుబంధం ప్రత్యేకమైంది. ఎంతమంది కవులు ఎంత వర్ణించినా మాతృత్వపు భావనను పూర్తిగా మాటల్లో ఆవిష్కరించలేరు. అలాంటి వేల మాటల్లో వర్ణించలేని దృశ్యం ఒక్క చిన్న వీడియోతో ఆవిష్కృతమైంది. ఎక్కడ్నుంచొచ్చిందో ఓ జింకపిల్ల చెంగు చెంగున దూకుతూ తన తల్లిని వదిలేసి దారి తప్పి జనావాసంలోకొచ్చింది. బాగా ఆకలేసిందేమో ఓ తల్లి స్తన్యం అందుకుని పాలు తాగేసింది. కానీ ట్విస్ట్ ఏంటంటే ఆ జింకపిల్ల పాలు తాగింది ఓ మనిషి దగ్గర. పాపం ఆమె కూడా ఏమీ అనలేదు. తన బిడ్డ గుర్తొచ్చిందేమో తన బిడ్డకిచ్చినంత ప్రేమగా ఆ జింకపిల్లకు పాలిచ్చింది. ఈ వీడియో ఇప్పుడు నెట్టింట వైరల్గా మారింది.